వంద మంది నీతిమంతులు ఒక పాపిని ఉన్నాడు, వంద మంది పాపులలో ఒక నీతిమంతుని చావనివ్వడు. ఒకవేళ దేవుని దృష్టికి మనం జాగ్రత్తగా బతికితే ఎంత భయంకర విలయాలైనా నీ చుట్టూ ఉండొచ్చుగాక, నిన్ను మాత్రం తాకవు. ఇంకా చెప్పాలంటే దేవుని ఉగ్రత భూమి మీదకి విపరీతంగా రాకపోవటానికి కారణం ఎవరో తెలుసా? నువ్వే. కొట్టిప్పుడు నువ్వే. నిన్ను బట్టే ఆయన ప్రచండమైన ఉగ్రత గుమ్మరించట్లా. ఎందుకంటే వాళ్ళని చంపుదామని ఉగ్రత గుమ్మరిస్తే నువ్వు చస్తావని, నీకోసమే రానివ్వట్లా. ఇంకా చెప్పాలంటే నిన్ను బట్టి వారంతా భద్రంగా ఉన్నారు అన్యులు. ఒకసారి నేను ఒక సంగతి విన్నా. ఒక ఆర్టీసీ బస్సు లోయలో ప్రయాణం చేస్తూ ఉంది. చుట్టూ కొండలు, ప్రచండమైన వర్షం పడుతూ ఉంది. పెళపెళ ఉరుములు, పిడుగులు పడుతూ ఉన్నాయి సమృద్ధిగా. చాలా భయంకరంగా పిడుగులు పడుతూ ఉన్నాయి. ఎంత దారుణంగా అంటే బస్సుకు ముందు పడుతున్నాయి, బస్సుకు వెనక పడుతున్నాయి. ప్రయాణం సాగేటట్లేదు. ఎందుకంటే ఏ పిడుగు వచ్చి బస్సు మీద పడుతుందో అని భయంగా ఉంది. బస్సు చుట్టూ పడుతున్నాయి, బస్సులో పడట్లా, బస్సు మీద పడట్లా. డ్రైవర్ ఆపేశాడు బస్సు. ఏమండి, ఆ బస్సులో కూర్చున్న వాళ్ళంతా బిక్కు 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 అంటూ ఉన్నారు. ఎందుకు తెలుసా? ఇప్పుడు ఇంకా సేపో సావు అన్నట్టుంది. ఎందుకంటే ముందు ఒక బాంబు పేలుతుంది, వెనక ఒక బాంబు పేలుతుంది, ఢామ్ ఢామ్ అని. ఎప్పుడు బస్సు పేలిద్దో అర్థం కావట్లే. ఇంతలో బస్సులో ఉన్న ఒక పెద్ద ఆయన ఒక మాట అన్నాడట, ఈ బస్సులో మొత్తానికి ఎవడో పాపాత్ముడు ఉన్నాడు, అందుకే చుట్టుపక్కల పడకుండా పిడుగులు బస్సు ముందు బస్సు వెనక పడుతున్నాయి, కాబట్టి ఓ పని చేస్తే మిగిలిన వాళ్ళని బతుకుతాం అన్నాడట. ఏమిటా పని అంటే, మనందరం ఒక్కొక్కళ్ళం దిగి ఆ ఎదురుగా ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని తాకి వద్దాం. ఒకవేళ మనలో పాపి ఎవడన్నా ఉంటే ఆ పిడుగు వాడి మీద పడి వాడు చస్తాడు, మిగిలిన వాళ్ళంతా బతుకుతారు అని ఒక ఆలోచన చెప్పాడట. అందరం చచ్చాకంటే ఇదేదో బాగుంది, మొత్తానికి దేవుడే కురిపిస్తున్నాడు కాబట్టి ఈ పని చేద్దామని. సరే మొట్టమొదట ఎవరు మొదలు పెడతారు అని అందరూ అన్నారట. సరే ముందు నువ్వే మొదలు పెట్టి అన్నారట.
సరే, మనోడు దిగాడు. ఢమా ఢమా పడుతున్నాయి పిడుగులు. చిన్నగా వెళ్ళి మెల్లగా గడగడగడ వణుకుతా ఆ చెట్టును తాకి ప్రశాంతంగా వచ్చి బస్సులో కూర్చొని అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారట. ఈ రకంగా అందరూ భయం భయంగా దిగి ఒక్కొక్కడు దిగి వెళ్ళి ఆ చెట్టును తాకి వస్తా ఉన్నారట. అందరూ అయిపోయారు. లాస్ట్కి ఒక వ్యక్తి ఉన్నాడు, ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఇక అందరూ ఆయనకెళ్ళి ఉరి ఉరిని చూస్తున్నారు. దరిద్రుడు ఈడే కాబోలు, దౌర్భాగ్యుడు ఈడే కాబోలు, చూడు ఎట్ట చూస్తున్నాడో, చూడు ఎట్ట కూర్చున్నాడో. మనందరం మనలో ఎవడన్నా తేడా ఉంటే మన మీద పడాలిగా పిడుగు. ఇప్పుడు ఈడు పోతే ఈడి మీద పడిద్ది అని వాని గురించి రకరకాలుగా ఆలోచించుకుంటున్నారు. అతను చేసేది లేక తల వంచి కాసేపు మౌనంగా ఉండి దిగి వెళ్ళి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుని అలా తాకాడు. ధన్మని శబ్దం వచ్చింది, పిడుగు పడింది. ఎవరి మీద తెలుసా? వాడి మీద కాదు, బస్సు మీద పడింది. మొత్తం అవుట్. ఎందుకో తెలుసా? అందులో నుంచి దిగి వెళ్ళిన వాడు యేసయ్య బిడ్డ. శుభ్రంగా ఆయన్ని బస్సులోనే ఉండించినట్టయితే మొత్తం బతికేవాడు. ఇలా సోది తెలివితేటలు.
Hello, Moto.